నోట్ల రద్దు తర్వాత నుంచి ఇండియాలో ప్రజలకు నోట్లపై నమ్మకం పోయింది. ఎప్పుడు ఏవి రద్దవుతాయో అనే ఆలోచనే ఉంటోంది. దానికి తోడుగా సోషల్ మీడియాలో కూడా నోట్లు, నాణేలు రద్దవుతాయి అనే ప్రచారాలు ఎక్కువయ్యాయి. తాజాగా ఈ లిస్టులో ఐదు రూపాయల నాణెం చేరింది. దీనిపై పూర్తి వివరాలు తెలుసుకుందాం. రూమర్లు తుపాన్ల లాంటివి. చిన్నగా మొదలవుతాయి, క్రమంగా పెరుగుతూ అంతటా వ్యాపిస్తాయి. ఈ మధ్య ఐదు రూపాయల నాణేలు రద్దవ్వబోతున్నాయి అనే వార్త దావానలంలా పాకింది. దేశవ్యాప్తంగా ప్రజలు ఆందోళన చెందారు. తమ దగ్గర ఉన్న ఐదు రూపాయలు నాణేలను ఏం చెయ్యాలి? అవి చెల్లకుండా పోతాయా? బ్యాంకుల్లో ఇచ్చి వదిలించుకోవాలా? ఇలా చాలా డౌట్స్ పడ్డారు. అయితే కేంద్ర ప్రభుత్వం గాని, భారత రిజర్వ్ బ్యాంక్ గాని ఐదు రూపాయల నాణేలను రద్దు చేస్తున్నట్లు ఎక్కడా ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వలేదు. మరి ఎందుకీ ప్రచారం? రెండు రకాల కాయిన్లు. ప్రస్తుతం చలామణిలో రెండు రకాల ఐదు రూపాయల నాణేలు ఉన్నాయి. ఒక రకం ఇత్తడి నాణేలు కాగా, మరో రకం మందంగా ఉండే లోహ నాణేలు. రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ మందంగా ఉండే లోహ నాణేల ముద్రణను ఆపేసింది. ఎందుకంటే వాటి విలువ కంటే లోహం విలువ ఎక్కువైపోయింది. క్రమంగా ఈ నాణేలను చలామణిలో లేకుండా చేస్తోంది ఆర్బీఐ. అంటే ఇవి రద్దు కాలేదు. కానీ ఈ నాణేలు బ్యాంకులకు చేరాక అక్కడి నుంచి రిజర్వ్ బ్యాంకుకి చేరతాయి. తిరిగి అవి ప్రజల్లోకి రావు. రిజర్వ్ బ్యాంక్ వాటిని ప్రజల్లోకి వెళ్లకుండా ఆపేస్తుంది. కానీ ఎవరి దగ్గరైనా ఈ మందపాటి నాణేలు ఉంటే అవి చెల్లతాయి. ఎలాంటి ఆందోళన అక్కర్లేదు. నాణేలు రద్దవుతాయా? ప్రస్తుతం ముద్రణా సంస్థల ద్వారా రిజర్వ్ బ్యాంక్ ఇత్తడి ఐదు రూపాయల నాణేలను మాత్రమే ముద్రిస్తోంది. ఇవి కూడా చాలా చిన్న సైజులో ఉంటాయి. ఇత్తడి విలువ కంటే నాణెం విలువ కొద్దిగా ఎక్కువ ఉండేలా చేస్తోంది. అయితే నాణెం విలువ కంటే లోహం విలువ పెరిగితే అలాంటి నాణేలను చలామణి నుంచి తప్పించేందుకు రిజర్వ్ బ్యాంక్ ప్రయత్నిస్తుంది. అవసరమైతే వాటిని రద్దు చెయ్యాలి అను కూడా కేంద్రానికి ప్రతిపాదన పంపగలదు. అలాంటి సందర్భంలో కేంద్రం నాణేలను రద్దు చెయ్యాలా వద్దా అనే అంశంపై నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఐదు రూపాయలు నాణేనికి సంబంధించి కేంద్రానికి ఎలాంటి ప్రతిపాదన పంపలేదు. ఆందోళన అక్కర్లేదు. మీ దగ్గర ఎలాంటి ఐదు రూపాయల నాణేలు ఉన్నా వాటిని వదిలించుకోవాల్సిన అవసరం లేదు. అవన్నీ ప్రస్తుతం చెల్లుబాటు అవుతున్నాయి. ఎవరూ వాటిని వద్దు అనరు. అలా అన్నారంటే అది నేరమే అవుతుంది. నాణెం తీసుకోని వారిపై కేసు పెట్టవచ్చు. ఇదివరకు పది రూపాయలు నాణేల విషయంలో ఇలాగే పుకారు వచ్చి చాలా మంది ఆ నాణేలను తీసుకోవట్లేదు. ఇప్పుడు ఐదు రూపాయలు నాణేలపై ఇలాంటి పుకారు మొదలైంది. ప్రజలు దీన్ని నమ్మకపోవడం మేలు. నమ్మితే ఆ నాణేలు కూడా చలామణీలో ఉన్నా వద్దు అనే పరిస్థితి తయారవుతుంది.
కొత్త నాణేలు ప్రస్తుతం ఒక రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు నాణేలు ఎక్కువగా చలామణీలో ఉన్నాయి. ఇటీవల రిజర్వ్ బ్యాంక్ ఇరవై రూపాయలు నాణేలను కూడా ముద్రించి ఇస్తోంది. అలాగే ముప్పై రూపాయలు, యాభై రూపాయలు నాణేలను కూడా ముద్రిస్తోంది. అయితే ఇవి చాలా తక్కువగా ఉంటాయి. అందువల్ల ఇవి అరుదుగా కనిపిస్తాయి. పుకార్లను నమ్మొద్దు. ఇకపై ఎవరైనా ఐదు రూపాయలు నాణెం రద్దు అవుతోందని చెబితే ప్రూఫ్ ఉందా అని మనం ప్రశ్నించాలి. దేన్ని బేస్ చేసుకుని ఆ ప్రకటన చేశారో చెప్పమనాలి. ఎందుకంటే వారు చేసే ఈ పుకారు మొత్తం దేశానికే సమస్య అవుతుంది. ప్రతి ఒక్కరికీ ఇది ఇబ్బందిగా మారుతుంది. కేంద్ర ప్రభుత్వం లేదా ఆర్బీఐ నుంచి అధికారికంగా వచ్చిన ప్రకటనలను మాత్రమే మనం ఇతరులకు చెప్పాలి తప్ప పుకార్లను ప్రచారం చేయకూడదు. అలా ఎవరో చేసిన పుకారు వల్లే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ ఐదు రూపాయల నాణేలపై తప్పుడు ప్రచారం జరుగుతోంది.